బాబా అంబేడ్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేడ్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయుంటే, భారత మాతా పుత్రుల బతుకులు మారాలని భారత.
అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు అంబేద్కర్ నగర్ మనుబోలులో మేము ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఎన్నో త్యాగాల ఫలితంగా ఆ మహానుభావుడు మన కోసం అనుక్షణం క్షీణించి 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 ఈ కులాలు బాగుపడాలా, ఈ మా మా అన్ని వర్గాలు బాగుపడాలనే ఆలోచనతో ఆయన ఆరోగ్యం క్షీణించింది. ఆ మహానుభావుడు ఇంకొక పది సంవత్సరాల పాటు కానీ బతుకుంటే ఈ అణగారిన వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి ఇంకా ఫ్యూచర్ బాగుండును. ఈరోజు పెద్దలు చెప్పినట్టు రూపాయి నాణ్యం మీద కానీ అన్ని విధాలుగా చేయగల. రెండోది ఏంటంటే మ్యాక్సిమం అంబేద్కర్ గారిని మాలాంటి కులాల్లో కూడా చిన్న స్థాయి స్కూల్లో ఒకటో క్లాస్ నుంచి పదో క్లాస్ లోపల ఆయనకు ఒక లెసన్ కానీ పెట్టి మ్యాక్సిమం ఆయన గురించి తెలుసుకునే విధానంగా అన్ని వర్గాలకి తెలిసినట్టుంటుంది. ఆ రోజు కూడా అంబేద్కర్ గారు ఇంకా ముందుకు పోతాడు. ఇప్పుడున్న ఈ స్పీడ్లో కూడా ఇంకా స్పీడ్గా వెళ్ళాలంటే చిన్నతనం నుంచే పిల్లకాయలకి అవగాహన రావాలా. అసలు భారత రాజ్యాంగం రాసిన దేవుడు, భారత రాజ్యాంగం రాయాలని కాస్త అవసరం ఏముంది, అంతకుముందు సనాతన ధర్మంలో ఈ యొక్క అణగారిన కులాలు ఏ విధంగా ఇబ్బంది పడ్డాయి, ఆయనకి ఎందుకు ఈ ఆలోచన పుట్టింది అనే ఒక ఫండమెంటల్ అన్న ఈ పాఠ్య పుస్తకాల్లో ఎక్కించాలని కోరుకుంటూ ఆ మహానుభావుడికి ఈరోజు ఘన నివాళులు జరుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ప్రపంచ మేధావి, భారతదేశ సర్వజనుల హితం కోరినటువంటి ఏకైక యుగ పురుషుడు డాక్టర్ బాబాసాహెబ్ భీమరావు రామ్జీ అంబేద్కర్. మిత్రులారా మిత్రులారా భారతదేశంలో విభిన్న సంస్కృతి మేళవింపుతో భారతదేశానికి ఒక మహోన్నతమైన రాజ్యాంగాన్ని అందించినటువంటి మహాగణుడు డాక్టరు భీమరావు రామ్జీ అంబేద్కర్. మిత్రులారా మిత్రులారా భారతదేశంలో ఉన్నటువంటి సంస్కరణలు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఈరోజు దేశంలో తుంగలు తొక్కబడతా ఉన్నాయి. మిత్రులారా, భారతదేశంలో మొట్టమొదట ఎకనామిస్ట్గా రూపాయి విలువని చెప్పి ఆర్బీఐ వ్యవస్థను స్థాపించినటువంటి గనుడు బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, ఈరోజు ప్రపంచ దేశాలన్నిటితో పోల్చుకుంటే రూపాయిని రూపాయి యొక్క విలువను చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కరు ఈరోజు రూపాయి విలువ పతనం కారణం పతనం అవడానికి కారణం ఈ ప్రభుత్వాలు కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మిత్రులారా, ఎంతో జీడిపి ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున జీడిపి ఉన్న పరిస్థితిని దేశ ప్రజలు తెలుసుకోవాలా. బాబాసాహెబ్ అంబేద్కర్ సంస్కరణ లేకపోవడం వల్లే ఈ విధమైనటువంటి లోటులు భారతదేశంలో జరుగుతా ఉన్నాయని మనందరం గ్రహించాలా. బాబాసాహెబ్ అంబేద్కర్కి ఘన నివాళులు ఎప్పుడు అందిస్తారంటే ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులు ఏవైతే ఉన్నాయో, సర్వ మతాలు సర్వ మానవులు అందరూ సుఖంగా ఉన్న పాలసీల్ని కేంద్ర ప్రభుత్వాలు ఇంప్లిమెంట్ చేసినప్పుడే ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తారని చెప్పి ఈ గ ఈరోజు ఆయన దినాన్ని వర్ధంతి పురస్కరించుకొని మేము దేశ ప్రజలకు తెలియజేస్తున్నాం మిత్రులారా. కాబట్టి అంబేద్కర్కి ఇవ్వాల్సినటువంటి గౌరవం కానీ, అంబేద్కర్కి ఇవ్వాల్సినటువంటి ఏ యొక్క మహోన్నత స్థానాన్ని కూడా దేశ ప్రజలకు ఇచ్చిన రోజు మాత్రమే ఆయనకి ఘన నివాళులు అర్పించడం అవుతారు. కాబట్టి అంబేద్కర్ ఆలోచన విధానంతో పాలకులు ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అన్ని వర్గాలకి న్యాయం జరుగుతుందని చెప్పి మేము మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ డాక్టర్ అంబేద్కర్.
డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారికి మాలలేసి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారు ఒక కులానికో ఒక మతానికో ఒక సంబంధించిన కాదు, అన్ని కులాలకి అన్ని మతాలకు సంబంధించిన దేవుడు ఆయన. ఆయన భారత రాజ్యాంగ నిర్మాత, డాక్టర్ భారతరత్న కూడా ఆయనకి ఇవ్వబడింది. అది చాలా చిన్న పదవి అనుకుంటాను నేను. ఎందువల్లంటే బడుగు బలహీన వర్గాలకే కాదు, నిమ్న జాతులకే కాదు, అన్ని జాతుల వారికి అంబేద్కర్ రాజ్యాంగం నిర్ నిర్మించబడింది. అందువల్ల ఈ ఈ సభాముఖం నేను చెప్పడం ఏంటంటే, ఇంత చేసిన ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ గవర్నర్స్ అంటే నాణ్యాన్ని, రూపాయిని, రిజర్వ్ బ్యాంక్ని స్థాపించబడింది డాక్టర్ అంబేద్కర్ గారు. అందువల్ల ఆయన ఆయన గుర్తుగా ఏదైనా ఒక నోటు మీద ఆయన పట్ట ఆయన పటాన్ని చిత్ర ఆయన ముద్రించాలని మేము ఎన్నోసార్లు అన్ని ప్రభుత్వాలు చెప్పినాం, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇది గుర్తుపెట్టుకొని ఆయన ఆయన చిత్రపటాన్ని ఏదో ఒక దాని మీద ముద్రించాలని మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.